జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్ పర్యటన. జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో అరవింద్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలపై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని విఘ్నన చేస్తుందని, కాశ్మీర్లో 370 ఆర్టికల్ను రద్దు చేసి త్రిపుల్ రద్దు చేసుకుంటుందని సీఏఏ కాంగ్రెస్ నాయకులు విమర్శిస్తున్నారని ప్రశ్నించారు. అనంతరం నిజామాబాద్లో ప్రజలు జగిత్యాల జీవన్ రెడ్డి పోటీ చేస్తున్నారని అనుకోవడం లేదని, అందరూ ఆర్మూర్ జీవన్ రెడ్డి పోటీ చేస్తున్నారని అనుకుంటున్నారని అన్నారు.
లేదా ఇక్కడ ఆయన తీసుకుపోయి అక్కడ ఎందుకు పెడుతున్నారు? మల్కాజ్గిరిలో ఒక ఆయన తీసుకుపోతే మల్కాజ్గిరి డిక్లేర్ అయిపోయింది, తీసుకుపోయి మల్కాజ్గిరి మన చేవెళ్ళని డిక్లేర్ అయింది, మల్కాజ్గిరిలో పెట్టింది. మంచిగా 2 సీట్లు ప్యాకేజ్ అయిపోయింది. మెదక్ ఏదో వెంకట్రామరెడ్డి గారు మేనేజ్ చేసిరని వింటున్నాము. ఇప్పుడు ఖమ్మము, మన కరీంనగర్లో ఏం చేస్తారో చూడాలి. ఇవన్నీ 6 గ్యారెంటీలు పెడతలేడట, కనీసం ట్రై కూడా చేయలే ఆయన. ఇవన్నీ నేను అంటలేను, వినబడుతున్నాయి. ఇప్పుడు మీరు అన్నారు కదా, అట్లా వినబడుతుంది.
ఆగస్టు సంక్షోభం ఉంటుందని కూడా రాష్ట్రంలో అది కూడా వినిపిస్తుంది.
అవునా? ఆగస్టు దాకా ఆగాలా? ఓటుకు నోటు పెట్టిందా? ఆయన ఓటుకు నోటు కాపాడిండు, ఈయన సిబిఐని ఆదేస్తలేడు. Quid pro quo.
అక్కడ అవినీతి జరిగింది అన్నప్పుడు మీరు చర్యలు తీసుకోవచ్చు కదా.
మరి చర్య తీసుకోవాలంటే సిబిఐ రావాలి కదండి.
కానీ సిబిఐ మీరు అంటే దాని ఇప్పుడు మీరు ఒక దాని కమిటీ వేసి
సిబిఐ రావద్దా? రావాలి కదా. చర్య ఎట్లా తీసుకుంటారండి? ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. సిబిఐ టేకప్ చేస్తే కదా కమిటీ చేసేది. ఏం సిబిఐ ప్రొసీజర్ సిబిఐకి అప్పచెప్పుర్రి. మీరు పేపర్ వైజ్ డిసైడ్ చేస్తారు. సిబిఐ ఎందుకు? Let us make this an headline. చలో, let us make this an headline.
అది కూడా సిబిఐ ఎప్పుడు లాస్ట్ కవిత అరెస్ట్ అవుతుంది అనగా ఒక 3-4 నెలల ముందు లేకపోతే 5-6 నెలల ముందు అంతర్గతంగా ఒకటి వాళ్ళు రిలీజ్ చేసుకున్నారు. కానీ అంతకుముందు
అంతర్గతంగా ఏం లేదు, రాజ్యాంగబద్ధంగానే సిబిఐకి ఎంట్రీ క్లోజ్ చేసారు.
రాజా చేసి దాన్ని క్లోజ్ చేసిన సంగతి ఎప్పుడు
రేవంత్ గారు ఎందుకు సిబిఐని అలౌ చేస్తలేరు?
అది ఎప్పుడు బయటకు వచ్చింది? ఈ
సరే, ఇవన్నీ ఊహ, మీరు వాళ్ళు కొలువుడు అయిపోయారు, వీళ్ళు కొలువుడు అయిపోయారు అని. Let us talk technically.
మీరు దాటవేస్తున్నారు, మీరు దాటవేస్తున్నారు.
టెక్నికల్గా మాట్లాడదాము. లేదండి మీకు.
కేంద్రం సహకరిస్తున్నారు సార్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకి కేంద్రం సహకారం లేకుండా అవి అమలు చేయడం సాధ్యం కాదు సార్. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కేంద్రం నుంచి అనుకున్నంత సహాయం రాలేదు అని ఆరోపణలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా
రుజువు చేసిండ్రా? 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాడు మేసిండు, గద్దెనెక్కి మేసిండు, మరి పైసలు రాలేదని రుజువు చేసిండా? 10 ఏళ్ళైనా కూడా ఆరోపణలు చేస్తారండి. 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు రుజువు చేసుకోవచ్చు కదా. రాష్ట్రమైనా కుటుంబమైనా ఏ వ్యక్తి అయినా 140 కోట్లల్లో అంత్యోదయ అందరూ సమానం. ఇదే మా పాలసీ. ఏ రాష్ట్రానికి ఎంత రావాలో సమానంగా వస్తాయి. మీరు కాళేశ్వరానికి సరైన దస్తావేజులు అప్పచెప్తుంటే ఇప్పటికీ నేషనల్ ప్రాజెక్ట్ కూడా అయిపోవాలి. కాళేశ్వరం ఎందుకు అలా డిపిఆర్ఏ సక్కా లేదు. ఈనాటి వరకు ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ లేదు కాళేశ్వరంలో.
DPR.
Kaleshwaram is nothing but corrupt practice. ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ ఉంది ఏడన్నా? ఎందుకు చర్య తీసుకుంటలేదు? ఇప్పుడు మీరు కవిత మీద చర్య తీసుకుంటలేదు, చర్య తీసుకుంటలేదు. ఓ మీరు లౌడ్ స్పీకర్లు మస్జిద్లలో ఉండే లౌడ్ స్పీకర్ల కంటే ఎక్కువ మీ మీడియా ఛానల్ పెట్టినాయి సౌండ్. ఇప్పుడు చర్య తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు ఏం చెప్తలేరు మరి.
Okay sir, that's very good, very.
అది సమయం సందర్భాన్ని బట్టి చర్య తీసుకుంటారండి. You are not allowing CBI to come inside. సిబిఐకి ఉందా అనుమతి? ఉందా? ఎందుకు ఇస్తలేడు అనుమతి ఇస్తే Revanth? If is not shielding KCR, why is not allowing CBI? అడిగినరా మీరు? ఒక్క ఛానల్ చూపించిందా? ఒక్క పేపర్ చూపించిందా? హెడ్లైన్ రాసిందా? కేసీఆర్ సిబిఐకి అలౌ చేయకుండా తీర్మానం. స్వామినారాయణ మందిరం పోతున్నారు, పూజలు యాగాలు చేస్తున్నారు. సౌదీలా నేను పెద్ద కడతా అంటాడు గుడి, అబుదాబి నేను పెద్ద కడతా అంటాడు, దుబాయ్ వాడు నీకంటే పెద్ద నేను కడతా అంటాడు. అన్నాక ఇస్లాం ప్రపంచాన్ని ఏలే సౌదీ యువరాజు మైక్ ముందరకు వచ్చి జై సియారాం అంటున్నాడు. ఇంకా మీరు నేను జై శ్రీరామ్ అంటున్నాను, ఆయన జై సియారాం అంటున్నాడు. ఆయన సీతమ్మ తల్లిని కూడా యాద్ చేస్తున్నాడు. మీకు ఎన్ఆర్ఐలు ఈ మభ్య పెడతారు మీరు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్కి అడ్డా, కమిషన్ గడ్డ. మళ్ళా తిక్క తిక్క స్టేట్మెంట్, 370 వాపస్ తెస్తాము, ట్రిపుల్ తలాక్ వాపస్ తెస్తాము, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి పౌరసత్వం ఇస్తాము.
పాకిస్తాన్తో యుద్ధం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అంటున్నారు.
పాకిస్తాన్ క్రియేట్ చేసిందే, నువ్వు క్రియేట్ ఏంటి చేసినావు?
పాకిస్తాన్.
క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు. నువ్వు పాకిస్తాన్ క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు కదా. వాళ్ళు ఏమన్నా దానికి ఆన్సర్ ఉంటుందండి. ఎందుకంటే ఈ దేశానికి తీవ్ర నష్టం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అవి రెక్టిఫై అయ్యే పరిస్థితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక one by one, one by one అవుతున్నాయి. ఈ సమయంలో ఆయన ఎలక్షన్ అయిపోయిందండి. కార్యాలయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి దేశం అంతా. కోడ్ ఏర్పాటు అయిపోయింది. రాష్ట్రపతి ఉత్తర్వులు you cannot question, I cannot question, nobody can question. If somebody is questioning is unfit to contest the election. If somebody is questioning the presidential authority in this country, you are unfit to contest the election.
ప్రత్యేకంగా మీరు రైతుల కోసం ఏం చేపట్టబోతున్నారు? మేనిఫెస్టోలో కాకుండా ప్రత్యేకంగా.
మీ చెరుకు ఫ్యాక్టరీలు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి ట్రాన్స్పరెంట్గా. నెల రోజుల లోపల మేము టేక్ ఓవర్ చేస్తాము. మీ 49% ఆ ప్రైవేట్ వానికి 51% ఇచ్చేయండి గమ్మున. ఆ వాల్యుయేషన్ ఏం అడ్డంకులు లేవు, ట్రాన్స్పరెంట్గా చేసే నెల రోజుల లోపల కథం పట్టింది. చెరుకు ఫ్యాక్టరీ 66 ఫ్యాక్టరీలు చేసారు దేశంలో. ఒక పాలసీ పెట్టుకొని, ఒక పద్ధతి పెట్టుకొని, ఫండింగ్ పెట్టుకొని. నియత లేదు, మన్ను లేదు. నియత ఉన్నోడు 500 రూపాయలు ఇయ్యడా? కోడడ్డం వస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకి వచ్చింది. ఇప్పుడు ఏం కోడడ్డం వచ్చిందండి? ఈయన కోడ్ లేనప్పుడు అకాల వర్షాలు వస్తేనే ఫిబ్రవరిలో ఏం చేయలేదు, ఇప్పటిదాకా రూపాయి చేయలేదు. అసలు ఏం ముఖం పెట్టుకొని పెట్టి ఓటు అడుగుతారు? ఏం చెప్పి ఓటు అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళు? ఆ పోయిన ముఖ్యమంత్రి అన్న కేసీఆర్ అన్న నేను కరెంట్ ఇచ్చినా అని అడుక్కుంటా అడుక్కునేది కొద్ది గొప్ప అడుగు. ఏ అది కరెంట్ కూడా లేదు. నా రాయికల్ మీటింగ్ అవుతుంటే 2 సార్లు కరెంట్ పోయింది. ఏం చెప్పి అడుగుతారు ఓటు? లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్ అప్పుడు లాస్ట్ ఎలక్షన్ అని కూడా 10 ఇయర్స్ నుంచి వింటున్నా నేను. 2014 ఆల్సో లాస్ట్ ఎలక్షన్ విన్నా నేను.
తెలుసు అది. అదే ఇప్పుడు జీవన్ రెడ్డి గారి ప్రాబ్లం ఏంటంటే ఆయన జగిత్యాల ఎంపీకి నిలబడుతున్నా అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ 3 జిల్లాల కానీ మర్చిపోయిండు, 4 జిల్లాల, 4 జిల్లాల కానీ మర్చిపోయిండు. ఆయన ఒకటి జగిత్యాల పట్టణానికి 4 సంవత్సరాల నుంచి ఎమ్మెల్సీ పండిస్తున్నాడు.
మీరు నాన్ లోకల్ అని ప్రచారం,
జగిత్యాలనే మొదలవుతున్నది, జగిత్యాలనే క్లోజ్ అవుతున్నది.
నిజామాబాద్లో జీవన్ రెడ్డిని నాన్ లోకల్ అని ప్రచారం చేస్తున్నట్టు
ఇప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు నేను కోర్టులో నిలబడితే ఏ ఎమ్మెల్యే తరపు పని ఉంటే ఆర్మూర్ పోవాలా అన్నారు. కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు ఇప్పుడు నిజామాబాద్ కాంగ్రెస్ వాళ్ళు. మనకి ఎంపీతో ఉంటే 200 కిలోమీటర్లు పోవాలా అని, అది పోదని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మేమేం అట్లా బిలో the belt నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, జీవన్ రెడ్డి గారికి తగు మర్యాద ఇస్తూ మేము సబ్జెక్ట్ పరంగా ప్రశ్నిస్తాము.
మీరా?
ఇయ్యాలటి వరకు ఒక జవాబు లేదు, వాళ్ళు రాదు కూడా జవాబు. నేను ఇప్పుడు ఇవాళ అడిగిన ప్రశ్నలకి జవాబు కూడా రాదు. We will not disrespect, we will not disrespect Mr. Jeevan Reddy. Respectfully we will question him. D Srinivas ABVP background ఉన్న అతను, I'm telling you, D Srinivas గారు ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న అతను, ఆయన యూత్ కాంగ్రెస్ నుంచి జాయిన్ అయ్యాడు. జనరల్ సెక్రటరీ కొట్లాడుతానికి ఎలక్షన్ 1968లో. This is the fact my father told me, because my grandfather was in Jansangh as vice president, Jansangh Nizamabad. రాజకీయ అవకాశాలు కనబడక ఆయన పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఇందిరాగాంధీ మీద జర క్రేజ్ ఉన్న సమయం అది, ఆయన అందులో పోయింది. ఇది నేను చాలాసార్లు చెప్పిన మా ఆర్ఎస్ఎస్ పెద్దలు, మన క్లాస్మేట్ ఉండే మా డాడీకి బాగయ్య గారు.